గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ నమస్కారం. అక్టోబర్ రెండో తారీఖు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అక్టోబర్ రెండో తారీఖు ఖడ్గ్రాస కేతుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం పట్టబోతోంది. అయితే ముఖ్యంగా ఈ గ్రహణం భారతదేశానికి వర్తించదు, భారతదేశంలో కనిపించదు. కానీ అమెరికాకి మాత్రం చాలా ఎక్కువగా వర్తిస్తుంది. అలాగే అమెరికా కాకుండా కొన్ని రకాల దేశాలకి వర్తిస్తుంది. ముఖ్యంగా అమెరికాలో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి, భారతీయులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఈ వీడియో అమెరికాలో ఉండేటటువంటి భారతీయులందరికీ వర్తిస్తుంది అనే విషయాన్ని మాత్రం ముఖ్యంగా అర్థం చేసుకోండి. అయితే ఇది కంకణ ఆకార గ్రహణము అంటారు. అంటే కంకణాకారంలో పడుతుంది అనమాట. అంటే చుట్టుపక్కల మళ్ళీ సూర్యుడు ఇంకా లైట్గా చుట్టుపక్కల కంకణ ఆకారంలో జ్యోతి కనపడుతుంది, వెలుగు కనపడుతుంది, మంట కనపడుతుంది. మధ్యలో అంతా కూడా చంద్రుడు ఆక్రమించి ఈ యొక్క గ్రహణాన్ని పట్టబోతాడు. కాబట్టి ఇది సంపూర్ణ సూర్యగ్రహణం, చాలా ఎక్కువ ప్రభావం కలిగించేటటువంటి సూర్యగ్రహణం అని కూడా ఖచ్చితంగా చెప్పచ్చు. అందులోనూ మహాలయ అమావాస్య రోజు పట్టేటటువంటి సూర్యగ్రహణం వల్ల దీని ప్రభావం బాగా తీవ్రంగాను ఎక్కువగాను ఉంటుంది అనేసేటటువంటి విషయం మనకి శాస్త్రం చెప్తోంది. అయితే ఈ కారణంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గ్రహణ నియమాలు పాటించాలి. అయితే ఎవరు పాటించాలి అంటే కనుక ఇది భారతదేశంలో కనిపించదు కాబట్టి భారతదేశంలో ఉండే వాళ్ళు ఎవరు దీనికి సంబంధించి గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. అలాగే ఎవరు కూడా దీనికి సంబంధించి ఆలయాలు మూసేయడాలు అక్కర్లేదు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఆహార నియమాలు ఏవి ఉండవు. కానీ అమెరికాలో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క గ్రహణ నియమాల్ని ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా అమెరికా ఒకటి, అంటార్కిటికా, బ్రెజిల్, మెక్సికో, న్యూజిలాండ్ ఈ ప్రాంతాలకు బాగా ఎక్కువగా కనపడుతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి చిన్న చిన్న దీవులు, కానీ వాటిలో పెద్దగా మన భారతీయులు ఉండరు కాబట్టి అవి అవసరం లేదు. తువాలు లాంటి దేశాలు మనకు పెద్ద అవసరం లేదు. కాబట్టి ఎక్కువగా పడుతోంది కాబట్టి ముఖ్యంగా అమెరికాలో ఉండే భారతీయులందరూ కూడా ఖచ్చితంగా ఈ గ్రహణ నియమాన్ని పాటించండి. మామూలుగా ఇండియన్ టైమింగ్స్ ప్రకారంగా అయితే కనుక మనకి రాత్రి అక్టోబర్ రెండో తారీఖు రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు పట్టి తెల్లవారుజామున మూడు గంటల చిల్లరి అంటే మూడు మూడున్నర దాకా కూడా ఉంటుంది. ఇది భారతదేశం టైమింగ్. కానీ మీ అమెరికాలో ఈ టైమింగ్ ఉండదు. మీకు అక్కడ ఎక్లిప్స్ టైమింగ్ చూపిస్తారు, లేకపోతే నెట్లో కొట్టుకుంటే మీకు వస్తాయి. కాబట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది ఈ యొక్క గ్రహణం టైమింగ్. ఆ టైం ఏంటో మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. చేసుకుని ఖచ్చితంగా గ్రహణ సమయంలో నియమాలు ఖచ్చితంగా ఖచ్చితంగా పాటించండి. ముఖ్యంగా ఏ ఏ యొక్క రాశులకి వారికి ఎక్కువ ప్రభావం ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా ఈ గ్రహణం హస్తా నక్షత్రంలో పట్టబోతోంది కాబట్టి హస్తా నక్షత్రం వారు, అలాగే ముఖ్యంగా కన్యా రాశి వారికి, సింహరాశి వారికి, మేషరాశి వారికి, మీనరాశి వారికి ఈ గ్రహణం తాలూకా బ్యాడ్ ఎఫెక్ట్ అంటే చెడుపరమైనటువంటి వ్యవహారం ఎక్కువగా ఉండబోతోంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కన్యారాశి వారు, సింహరాశి వారు, మేషరాశి వారు, మీనరాశి వారు మాత్రం గ్రహణ దోష పరిహార శాంతి ప్రక్రియ చేయించుకోవాలి.
అలాగే మిశ్రమంగా అంటే సమాన ఫలితం ఎవరికయ్యా అంటే కనుక పెద్ద కీడు లేకుండా పెద్ద గొప్పగా లేకుండా ధనుసు రాశి వారికి, మకర రాశి వారికి, తులారాశి వారికి, వృషభ రాశి వారికి కూడా ఈ యొక్క ఫలితం మిశ్రమంగా ఉంటుంది. అంటే పెద్ద కీడు చేయదు, పెద్ద మేలు చేయదు. ఇక ఎవరికి అనుకూలంగా ఉంటుంది గ్రహణ ప్రభావం అంటే కనుక మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, కుంభరాశి వారికి గ్రహణం యొక్క ప్రభావం వల్ల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రధానంగా నేను ఇందాక చెప్పినటువంటి ఎవరైతే సింహ, కన్య, మేష, మీనరాశుల వారు ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా గ్రహణ దోష పరిహార శాంతి ప్రక్రియ చేయించుకోవాలి. అయితే ఎలా చేసుకోవాలని గ్రహణ దోష పరిహార శాంతి అంటే కనుక మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే, మీ యొక్క రాశి నక్షత్రము మాకు తెలియజేసినట్లయితే మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా, బ్రాహ్మణుల ద్వారా ఈ గ్రహణ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని మేము నిర్వర్తించే ప్రయత్నం చేస్తాం ఆ గ్రహణం సమయ సమయంలో. తద్వారా ఏమిటంటే కనుక దానికి సంబంధించినటువంటి ఏ దోషం మీకు పట్టకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ గ్రహణం పూర్తయిన తర్వాత మీ పేరుతోటి చక్కగా బ్రాహ్మణులకు దానికి సంబంధించినటువంటి దానములు కూడా మేము చేసే ప్రయత్నం చేస్తాం. దానివల్ల కూడా మీకు ఆ ఉలవలు అలాగే బియ్యం ఇవన్నీ కూడా దానం ఇవ్వాలి. ఈ యొక్క సూర్యుడి యొక్క ప్రతిమ, సర్పం అది కూడా దానం ఇవ్వాలి. అవన్నీ కూడా మేమే ఇక్కడ మీ పేరుతో ఇస్తాం అనమాట. ఈ రకంగా చేయడం వల్ల, ఆ సమయంలో చేసే హోమాల వల్ల, ఆ సమయంలో చేసే శాంతి ప్రక్రియ వల్ల మీకు ముఖ్యంగా కన్యారాశి వారికి, సింహరాశి వారికి, మేషరాశి వారికి, మీనరాశి వారికి ఈ గ్రహణ ప్రభావం పడకుండా, ప్రతికూల ప్రభావం పడకుండా అనుకూలించి సకల కార్యాలు సిద్ధిస్తాయి. భవిష్యత్తులో అనారోగ్య సమస్యలు, గండాలు, ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇది ప్రధానమైనటువంటి విషయం. అయితే ఈ గ్రహణం సమయంలో అమెరికాలో ఉండేవాళ్ళు ఏమైనా నియమాలు పాటించాలండి అన్నట్లయితే కనుక, అయితే భారతదేశంలో ఉండేటటువంటి రీతిలో ఇక్కడ అక్కడ నియమాలు పాటించడం అంటే కష్టము. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఉద్యోగాలను బట్టి, మీ పరిస్థితులను బట్టి, మీ వ్యవహారాన్ని బట్టి పట్టే సమయంలో స్నానము చేయండి, విడిచిన సమయంలో స్నానం చేయండి. అంటే పట్టు స్నానము, విడుపు స్నానం అంటారు కదా. గ్రహణం పట్టే సమయంలో స్నానం చేయడానికి అవకాశం ఉంటే చేయండి తలస్నానము, విడిచిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసే అవకాశం ఉంటే చేయండి. ఇది ప్రధానమైన విషయం. ఇక అక్కడ దర్భలు దొరుకుతాయో దొరకవో తెలియదు, దొరికితే వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దొరకకపోయినా మీరు మీరేం చేసేది ఏమి ఉండదు. కాబట్టి కుదిరితే దర్భలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ప్రధానమైన విషయం. ఇక అక్కడ ఆలయాలు అవి ఉంటే కనుక అక్కడ ఉండేటటువంటి అర్చకులు వాటిని ఏదో రకంగా వాటికి సంబంధించిన సంరక్షణ చేసుకుంటారు. దాని గురించి పెద్దగా మనం విశ్లేషణ చేయక్కర్లేదు. ఇక అసలైన విషయం, గర్భిణీ స్త్రీలు ఏమి చేయాలి, ఇది ప్రధానమైన. అక్కడ ఉండేటటువంటి ప్రతి గర్భిణీ స్త్రీ కూడా ఖచ్చితంగా గ్రహణాన్ని చూడకండి. అన్ని రాశుల వారు, ద్వాదశ రాశుల వారు కూడా ఏ గర్భిణీ స్త్రీ అయినా సరే గ్రహణాన్ని చూడొద్దు. అలాగే గ్రహణం సమయంలో బయటికి అసలు వెళ్ళకండి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు. ఇంట్లో కూడా ప్రశాంతంగా పడుకోండి. పొట్ట మీద చేతులు వేసుకోకండి, గోక్కోకండి. ఆ సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. కుదిరితే కనుక గ్రహణం పట్టే ముందరే కాస్త నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. చేతులు కొంచెం దూరంగా పెట్టుకుని పడుకోండి. ఎందుకంటే ఆ గ్రహణ సమయంలో గోక్కున్న ఏం చేసినా గ్రహణం మొలలు అని వస్తూ ఉంటాయి. కావాలి నెట్లో కూడా చూసుకోండి, గ్రహణం మూలాలన్నీ వస్తూ ఉంటాయి. అయితే గ్రహణం సమయంలో మనం అనవసరంగా చేతి చేతులు వేసినా ఏం వేసినా మచ్చల కింద ఉండిపోతాయి లోపల ఉండేటటువంటి పిల్లలకి అనమాట. కాబట్టి ఆ రకంగా గర్భిణీ స్త్రీలు మాత్రం అటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఆహార నియమాలు ఏమిటండి అంటే కనుక సాధారణంగా అక్కడ ఉండే పరిస్థితిని బట్టి మీరు కుదిరితే కనుక గ్రహణం పట్టేటటువంటి సమయంలో ఎటువంటి ఆహారము తీసుకోకండి.
ముందరగానే ఒక గ్రహణం పడ్డా రెండు మూడు గంటల ముందరే తినేయండి. గ్రహణం విడిచిన తర్వాత మళ్ళీ వండుకుని తినండి. అయితే అమెరికాలో ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడాలు రకరకాల కల్చర్లు ఉంటాయి కాబట్టి అక్కడ మీ వాతావరణాన్ని బట్టి పరిస్థితిని బట్టి చెయ్యండి. రెండో విషయం, గ్రహణం సమయంలో తినకుండా ఉండడం మంచిది. అయితే ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే కనుక గర్భిణీ స్త్రీలకు వర్తించదు, అనారోగ్యంతో బాధపడే వారికి వర్తించదు. వాళ్ళు మాత్రం తీసుకోండి, కానీ లిక్విడ్ ఏదైనా ఆహారాన్ని తీసుకోండి, లిక్విడ్ ఆహారాలు తీసుకోండి, లేదా మితాహారం లేదా కొంచెం సాఫ్ట్గా ఉండేటటువంటి ఏదైనా జ్యూస్ లాంటివి తీసుకోండి ప్రయత్నం చేయండి. ఎక్కువ ఆహారం తీసుకోకండి. ఈ రకంగా ఆహార నియమాలు పాటించడం వల్ల మీకు దాని దుష్ప్రభావం అయితే ఉండదు. అవకాశం ఉన్నవాళ్ళు ఆహార నియమాలు పాటించండి. ఇది ముఖ్యంగా అమెరికాలో ఉండేటటువంటి భారతీయులందరూ పాటించవలసినటువంటి నియమాలు. ఇండియాలో ఉండే వారికి అయితే చాలా నియమాలు ఉంటాయి, కానీ అవన్నీ మీకు అక్కడ కుదరవు, వర్తించవు, పనిచేయవు. కాబట్టి ఈ యొక్క క్రతువులు చేసుకోండి. ఆ గ్రహణం సమయం అంతా కూడా ఏదైనా భగవన్నామస్మరణ చేసుకోండి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, లేదా కనీసం మధ్యలో ఒకటి రెండు సార్లు అయినా తలుచుకోండి. ఎందుకంటే ఆ గ్రహణం సమయం అనేటటువంటిది అద్భుతమైనటువంటి సమయం, యోగాకాలం అంటారు దాన్ని. ఆ సమయంలో అనుష్ఠానం చేసినా, తపస్సు చేసినా, జపం చేసినా, నామం చేసినా కోటి రెట్ల ఫలితం వస్తుంది. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి సమయం. కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ఆ సమయంలో ఏంటంటే కనుక ముఖ్యంగా నేను చెప్పినటువంటి ఈ నాలుగు రాశుల వారికి కూడా మా పీఠంలో చక్కగా గ్రహణ దోష పరిహార శాంతి చేయిస్తాం. మీరు గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే దాని ప్రభావం మీకు పూర్తిగా ఉండకుండా ఉంటుంది అనే విషయాన్ని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు చక్కగా మాకు వాట్సాప్లో కానీ లేదా మాకు ఫోన్ చేసి కానీ మీ యొక్క గోత్రనామాలు, నక్షత్రాన్ని, రాశిని మాకు తెలియజేయచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ తెలియజేస్తూ అయితే సాధారణంగా ఈ గ్రహణం ప్రభావం అనేటటువంటిది ఎంతో కొంత అందరి మీద ఉంటుంది అనే విషయం మాత్రం ఖచ్చితం. అయితే అందులోనూ కూడా ఈ భాద్రపద అమావాస్య రోజు పడుతోంది కాబట్టి తదుపరి వెంటనే ఆశ్వయుజ మాసం మనకి దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ శరన్నవరాత్రముల్లో అమ్మవారికి చేసేటటువంటి అద్భుతమైనటువంటి క్రతువుల్లో పాల్గొనడం మంచిది. ముఖ్యంగా ఏంటంటే మా పీఠం, మా గాయత్రి పీఠంలో శరన్నవరాత్రముల సందర్భంగా మేము అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అమ్మవారికి నూట ఎనిమిది మూలికా ద్రవ్యాలతోటి అభిషేకము, శ్రీచక్రార్చన, నవావరణార్చన, అలాగే చండీపారాయణ, కుమారీ పూజ, సువాసని పూజ, గోపూజ ఇలాంటి కార్యక్రమాలన్నీ పొద్దున్నే జరుగుతాయి. మధ్యాహ్నం సమయంలో చండీ హోమము, రుద్రహోమము, నక్షత్ర హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము ఇలాంటి హోమాలన్నీ కూడా మధ్యాహ్నం జరుగుతాయి. సాయంకాలం సమయంలో అమ్మవారికి సువర్ణ పుష్పార్చన, అలాగే అమ్మవారికి దర్బారు సేవ, ఊయల సేవ కార్యక్రమాలు, అలాగే నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి ఇలాంటి కార్యక్రమాలు ప్రతిరోజు అద్భుతమైనటువంటి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కొన్ని వేల మందికి అన్నదానం చేయించడం జరుగుతుంది ఉచితంగా. అలాగే కొన్ని వేల మందికి ఉచిత కుంకుమ పూజలు కూడా మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు మా పీఠంలో చేయిస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల కూడా మీకు ఈ గ్రహణ ప్రభావం పూర్తిగా తొలగి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అన్ని రంగ అన్ని రాశుల వారికి కూడా. కాబట్టి ద్వాదశ రాశుల వారు కూడా చక్కగా ఈ యొక్క నవరాత్రంలో చేసేటటువంటి మేము చేసేటటువంటి యొక్క నవరాత్రి ఉత్సవాలలో, నవరాత్రి పూజల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. దీనికి ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలు మేము రాసుకుని మీ గోత్రనామాలతోటి నవరాత్రులు చేసే అన్ని రకాల పూజలు కార్యక్రమాలను కూడా మేము చేయించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇండియాలో ఉండే వాళ్ళకైతే కనుక దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇతర దేశాల్లో ఉండే వాళ్ళకి ప్రసాదం పంపడం అయితే కుదరదు, కానీ పూజలన్నీ కూడా చక్కగా బ్రహ్మాండంగా నిర్వర్తిస్తాం. దీనివల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఏ కోరికైనా నెరవేరుతుంది, ఏ సమస్య అయినా పోతుంది. కాబట్టి నవరాత్రంలో మేము చేసేటటువంటి అద్భుతమైనటువంటి యాగ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.